M NEWS కి స్వాగతం. 11వ ప్రపంచ యోగా దినోత్సవం పురస్కరించుకుని MANDAPETA అయ్యప్ప స్వామి ఆలయం వద్ద ఉన్న యోగా సెంటర్ వద్ద యోగా గురువులు కురసాల వీర వెంకట సత్యనారాయణ, అంకం వీరభద్రరావు, భాస్కర్రావు సమక్షంలో పట్టణ వాసులకు యోగాసనాలపై శిక్షణ ఇచ్చారు. ఈ సందర్భంగా యోగా గురువులు కురసాల సత్యనారాయణ, వీరభద్రరావు మీడియాతో మాట్లాడారు. ప్రతి ఒక్కరూ యోగా చేయడం ద్వారా మానసిక ఆరోగ్యం, శారీరక దృఢత్వం కలుగుతుందని, దాంతో మానసిక ఒత్తిడి దూరం అవుతుందని తెలిపారు. MANDAPETA అయ్యప్ప స్వామి గుడి వద్ద ఉన్న యోగా సెంటర్ కు ప్రతిరోజు 25 నుండి 30 మంది వరకు యోగాసనాలకు వస్తారని, వారందరికీ ఉచితంగా తాము శిక్షణ ఇస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వీర్రాజు, సత్యబాబు, రామకృష్ణ, నేమాని శ్రీనివాస్, బాపిరాజు, అల్లూరి లక్ష్మీనారాయణ, అశోక్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
యోగా మిత్రులందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఇక్కడ ఈ యోగా సెంటర్లో అప్పుడే 25 సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఇక్కడ యోగా నడుపుతున్నాం. ఇది అయ్యప్ప స్వామి గుడి వెనుక ఏర్పాటు చేశారు BVSS Chowdary గారు. వారి యొక్క దాతతో, దానంతో ఈ స్థలము, ఈ బిల్డింగు ఒకటి ఏర్పాటు చేశారు. మా అందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. యోగా మన అందరికీ కూడా కావాల్సిన యోగా ప్రతిరోజు నిత్యం చేసుకోవడం వల్ల మనకి చాలా ఆరోగ్యం బాగుంటుంది. ఈ ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే మన ముఖ్యంగా శ్రీ రాధాకృష్ణ గారు, పాతూరు రాధాకృష్ణారావు గారు ఇక్కడ ఏర్పాటు చేసి ఇది మా ఉన్న గ్రామస్తులందరికీ కూడా యోగా చేయాలని ఒక అలవాటు చేసి జిమ్ అండ్ యోగా సెంటర్ కింద ఇక్కడ ప్రారంభించారు. మొట్టమొదటిలో ప్రారంభించిన తర్వాత వారు అనివార్య కారణాలు వేరే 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 చోట్ల శిష్యులు తయారు చేయడానికి వారు వెళ్ళిపోయారు. అయినప్పటికీ నాకు ఇక్కడ భాస్కర్రావు గారికి కొంతమంది మిత్రులకి కూడా ఇది అప్పచెప్పి, మీరు జాగ్రత్తగా చేయండి, మీరు నేర్చుకున్న విద్యని 10 మందికి నేర్పండి, ఉచితంగా నేర్పండి, మా వారు ఇంకో 10 మందికి అలా నేర్పుతారు, అందరికీ కూడా విద్య వస్తుంది. కానీ రాను రాను ఇది మన ప్రధానమంత్రి గారు ఏం చేశారంటే అంతర్జాతీయ యోగా దినోత్సవం అని ప్రతి సంవత్సరం కూడా జూన్ 21వ తేదీ అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ఏర్పాటు చేశారు. దానివల్ల మొత్తం 192 దేశాలు ఈ రోజును కూడా యోగా దినోత్సవం జరుపుకుంటున్నారు. ఇది అందరికీ ఆరోగ్యం కంపల్సరీగా. ఆరోగ్యం ఎంత ఉన్నప్పటికీ కూడా మనకి ఆరోగ్యమే మహాభాగ్యం. ఆ రోజు ప్రతిరోజు కనీసం వారి యొక్క టైంని బట్టి ఒక గంట కానీ అరగంట కానీ చేసుకున్నట్లయితే మనకి ఆరోగ్యం ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని మాకు ఇలాగ ఏర్పాటు చేసినందుకు ఇక్కడ మా రోజు ప్రతిరోజు కనీసం 25 మంది 30 మంది గ్యారెంటీ వస్తారు. ఈ రోజున 100 మంది వరకు వచ్చి ఇక్కడ మాకు ఇక్కడ ఎంత జయప్రదం చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఈ సెంటర్ని నడపడానికి కారణం ఏంటంటే మా గురువుగారు రాధాకృష్ణారావు గారు. ముఖ్యంగా ఇక్కడ మాకు అన్ని విధాలా సహకరించే మా మిత్రులందరికీ కూడా అంకం రామకృష్ణ గారు, అంకం బ్రహ్మం గారికి కానీ, అంకం వీరభద్రరావు గారికి కానీ, వారి కుటుంబ సభ్యులు కానీ, ఇక్కడ మనకి మిగిలిన మా స్నేహితులు మిత్రులందరికీ, యోగా బంధువులందరికీ కూడా మేము చేసుకున్నాం. తర్వాత ఈ కార్యక్రమం పూర్తిగా అయిన తర్వాత, ప్రార్థనా కార్యక్రమం అయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మేము ఇచ్చేటువంటి అమృతాహారం స్వీకరించి మమ్మల్ని ఆనందింపజేసి రోజు కూడా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం యోగాకు రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
యోగాభ్యాసం అనేటువంటిది నిరంతర ప్రక్రియ.
దీనికంటూ ఒక రోజు ఉండాలని మన మోడీ గారు యోగా డే అనేది పెట్టారు. 10 సంవత్సరాలు అయిందని ఇది 11వ సంవత్సరం. నిరంతరం ఈ రోజు ఏదో పండగ, మనకి యోగాభ్యాసానికి ఒక పండగలాగా ఏర్పాటు చేశారు. ఇది కేవలం ఇన్స్పిరేషన్ అంతే. డైలీ చేయాలి యోగాభ్యాసం అనేటువంటిది. మన జీవితంలో ఒక భాగం కావాలి యోగాభ్యాసం అనేటువంటిది. మనకు కావాల్సింది ఆరోగ్యమే మహాభాగ్యం అని మన చిన్నప్పటి నుంచి మనం నేర్చుకుంటున్నాం. మనం ఆరోగ్యం కావాలంటే ఎక్కడికి వెళ్ళాల్సిన చిన్న ప్లేసు గురుముఖత నేర్చుకోవడం ఇంట్లోనే చేసుకోవచ్చు. అంత అద్భుతమైనటువంటి యోగా ప్రక్రియని మన ఋషీశ్వరుడు పతంజలి మహానుభావుడు, ఆత్మారామన, ఘేరుండ మహర్షి ఇటువంటి మహానుభావులు మనకు అందించినటువంటి యోగ విద్య ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా చేయగలుగుతున్నారు యోగాభ్యాసం. అంత అద్భుతమైనటువంటి యోగ విద్యని మన ఋషీశ్వరులు, మన భారతీయులు మనకు అందించినటువంటి యోగ విద్యని ఈ రోజును ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తీసుకొచ్చినటువంటి మోడీ గారికి ధన్యవాదాలు. అలాగే మన ఇక్కడ ముఖ్యమంత్రి గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. తర్వాత మన ఇక్కడ యోగా సెంటర్ ఇది మనకు రన్నింగ్ ఇలా రావడానికి కారణం కూడా మన జోగేశ్వరరావు ఆధ్వర్యంలో ఇది నడుస్తుంది. అందరూ సద్వినియోగం చేసుకోవచ్చు. ఇక్కడ ఏ ఫీజులు ఏమి లేవు, అందరూ ఉపయోగించుకోండి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ రోజుని కోటేశ్వరుడు ఎవరు అంటే ఆరోగ్యవంతుడే కోటేశ్వరుడు. అది అందరికీ అర్థమైన విషయం. ధన్యవాదాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.